నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక MRPS అధినేత మందకృష్ణ మాదిగ తెలంగాణలో MRPS అధినేత మందకృష్ణ మాదిగ వనపర్తి జిల్లాలో డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు విగ్రహాన్ని ఆవిష్కరించారు. అంతకుముందు కూడా జోగులాంబ గద్వాల జిల్లా ముచ్చోని పల్లిలో కూడా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. చాలా ఘనంగా ఆయా ప్రజలు భారీగా పాల్గొన్నారు. కృష్ణమాదిగ గారు అంబేద్కర్ గొప్పతనం గురించి, అదేవిధంగా బాబు జగజ్జీవన్ రావు గురించి కూడా మీటింగ్లో చెప్పారు. వనపర్తి జిల్లా ఆత్మకూరులో నిర్వహించిన భారత మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కృష్ణమాదిగ గారు విచ్చేశారు. ఈ సందర్భంగా పలువురు రాజకీయ నాయకులు, పశు సంవర్ధక, పాడి పరిశ్రమ, క్రీడల యువజన శాఖ మంత్రివర్యులు వాకాటి శ్రీహరి గారు, తెలంగాణ కల్లు గీత కార్మికులు రాష్ట్ర అధ్యక్షులు కేశవ నాగరాజు గౌడు, మాజీ ఎంపీపీ శ్రీధర్ గౌడు, బండారు శ్రీనివాసులతో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు. అదేవిధంగా భారీ స్థాయిలో ఊరేగింపుతో వచ్చి విగ్రహాన్ని ఆవిష్కరించారు. అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని నిర్మిస్తే దాన్ని అమలుపరచడానికి డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారు తన వంతు కృషి చేశారని ఈ సందర్భంగా కొనియాడారు.
మన జీవితాల్లో వెలుగు నింపిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
అదేవిధంగా ఈరోజు ప్రకాశం జిల్లాలో కృష్ణమాదిగ గారు ఇటీవల సీనియర్ నాయకులు చనిపోయిన సంగతి తెలిసిందే. వారిని పరామర్శించేందుకు ఈరోజు ప్రకాశం జిల్లాలో పర్యటించనున్నారు.